హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ దిశ మార్చిన అల్పపీడనం ఈ నెల ఇరవై మూడున భారీ తుఫాన్ ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్ అనేది జారీ చేశారు ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం వీడియోని పూర్తిగా చూడండి అలాగే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము మొన్నటి వరకు రెండు తెలుగు రాష్ట్రాలను వణికించిన వర్ణుడు మరోసారి భారీ వర్షాలు కురిపించేందుకు సిద్ధమవుతున్నాడు ఈ నెల ఇరవై మూడవ తేదీన బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది బంగాళాఖాతంలోని ఆగ్నేయంగా వాయుగుండం కొనసాగుతుంది దీని ప్రభావంతో నేడు రేపు భారీ వర్షాలకు అవకాశం ఉంది దీంతో ఇరవై మూడవ తేదీ వరకు కోస్తా జిల్లాలకు ఎల్లో అలర్టు జారీ చేసింది అనకాపల్లి కోనసీమ పార్వతీపురం మన్యం విజయనగరం అల్లూరి సీతారామరాజు శ్రీకాకుళం కాకినాడ ఏలూరు పశ్చిమ గోదావరి జిల్లాలలోని భారీ వర్షాలు పడే అవకాశం ఉంది వాయుగుండం ప్రభావంతో రేపటి నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురవనున్నాయి అంతేకాకుండా ఏపీలో రానున్న మూడు రోజులు బలమైన గాలులు వేస్తాయి ఈ రోజు అల్లూరి మన్యం విజయనగరం శ్రీకాకుళం జిల్లాలలోని మోస్తారు వానలు పడతాయి గుంటూరు ప్రకాశం ఎన్టీఆర్ కృష్ణా ఉభయ గోదావరి జిల్లాలలోని తేలికపాటి వానలకు అవకాశం ఉంది విశాఖపట్నంలో ఈ రోజు మధ్యాహ్నం వరకు వర్షం కురిసే అవకాశం ఉంది ఈ రోజు వాతావరణాన్ని పరిశీలిస్తే రాయలసీమలోని ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి సాయంత్రం నాలుగు గంటల తర్వాత ఆకాశం అయ్యే అవకాశం ఉంది ఉత్తరాంధ్రలోని తేలికపాటి జల్లులు కురుస్తాయి అర్ధరాత్రి వరకు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది రాష్ట్రంలోని మళ్లీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించడంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది అవసరమైతే సహాయక చర్యలను వెంటనే చేపట్టేందుకు ఎన్టీఆర్ఎఫ్ బృందాలను సిద్ధం చేసింది వర్షాలను బట్టి లోతెత్తు ప్రాంతాలను సురక్షిత ప్రాంతాలకు తరలి ని భావిస్తుంది ఈ మేరకు ఇప్పటికే లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం సూచించింది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో